ിയ <laughs> <laughs> <laughs>

నేను ఆయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమీ ఐదు సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను ఇప్పుడు జరిగిన ద్వారా మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల కాలంలో మాకైతే అందుబాటులోకి రాలేదు మేము చాలా ఇబ్బంది పడ్డాము కరోనా టైంలో ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఆదు ఆదుకున్న వాళ్ళు కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల కాలంలో కూడా అప్పుడు యాభై ఏళ్ళు కరెంటు బిల్లు కట్తేనే మీకు కించని ఇస్తాము లేకపోతే మెయ్యం సచివాలయంలోకి వచ్చి పింఛను ఎన్నికెళ్ళిపోయింది ఎన్నికెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే అబ్బాయి కూల్ పనిచేసుకుని ఇప్పుడు కూడా నువ్వు నెల వచ్చాము మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పింఛను పాలసీ యాభై వేలు తెచ్చి అప్పుడు మాకు సచివాలయంలో పింఛన్ ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే ఆ యాభై వేలు కట్టుకుని ఇప్పుడు నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పింఛన్ తీసుకుంటున్నాను ఇప్పుడు నాలుగు వేలు వచ్చి నా గారు నా బిడ్డని నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోసిచ్చుకొని చదివించుకుంటున్నాను అబ్బాయి అయితే వచ్చిన రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో మా ఆది ప్రకారం వాడుకున్నా ఎట్లా సార్ పాపని చదివించుకునే సామతికి మీరు ఇప్పుడు ఇచ్చిన డబ్బులు పెట్టి నేను వాడుకున్నాను బాగా చదివించాం మా పాపని ఇంత భవిష్యత్తు ఉంటుంది కరెక్టర్ అవుతావా నమోకేనా నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పాస్ అయినా ఇంటర్మీడియట్ ప్రైవేటీ చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది ఇంటర్మీడియట్ పాస్ అయ్యానుకో నేను డిగ్రీకి వెళ్ళు కొద్దిగా అదే పార్టీ ఇచ్చిన నీకు ఐడియా వస్తుంది చాలా ఉద్యోగాలు వస్తాయి రెండోగా వచ్చి నీకు వ్యాపారం మీద కూడా కంట్రోల్ వస్తుంది చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి ఆ మూడు లక్షలు పెట్టి దానికి నెక్స్ట్ ఎక్కువ చదువుకుంటూ రెండు పనులు ఓకే మరి నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను ఇది కూడా పెట్టిస్తాం సోలార్ పెట్టిస్తాం ధైర్యంగా ఉండండి ఈ ఈ పాపని ఏం కావాలో అవన్నీ చూపించాలి నాకు ఎంబీబీఎస్ చూసేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి పాప జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి ఒకటి టేక్ లాజికల్ టేక్ ఓకే ఆ రోజు పాపం రండి తీసుకోమ్మా

నువ్వు బాగా తెలివిగా ఉన్నావు ఇంకా బాగా చదువుకోవాలి కష్టపడాలి ఇప్పుడు కష్టపడితే జీవితాంత సుఖపడతావు కష్టపడతావా నమ్మకమేనా ఏంటంటే నువ్వు సెట్ అవుతావా ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించిన చెల్లెల్ని చేస్తావా ఓకే